హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈ రోజు అయితే వ్లాగ్ వచ్చేసి మండే రోజు మార్నింగ్ వ్లాగ్ అండి. ఇంకా మార్నింగ్ మార్నింగే మేము మొన్న శనివారం రోజు అంగట్లో ఎండుమిర్చి అయితే తీసుకొచ్చినాం కదా కార్లో. ఇంకా అవైతే కార్లోనే ఉండిపోయినాయండి. ఇంకా మా వారైతే మమ్మల్ని సండే రోజే తీయమన్నారు, కానీ మేమైతే ఇంకా తీయలేదు. ఎందుకంటే అవి ఏం వాష్ చేస్తలేం కదా, ఎందుకు తీసుకోవడానికి తీయలేదండి. ఇంకా మా వారైతే మార్నింగ్ మార్నింగే ఒకటే గులుగుతా ఉన్నారు, నన్ను అయితే తిడుతూనే ఉన్నారు. కార్ అంతా ఒకటే ఘాట్ వస్తుంది, ఇది ఎట్లా పోతుంది ఘాట్ అంతా, కానీ నేను తీయమని చెప్పినా కదా మీరు ఎందుకు తీయలే అని నన్ను అయితే అరిచిండండి. ఇక నేనేం చేయను, ఇంకా మనం కడిగేటప్పుడే తీద్దాంలే ఏమైతుంది కారుకని అట్లనే ఉంచేసిన. ఇంకా ఒక 1 అవర్ అయితే కార్ను తుడిచిండు, క్లీన్ చేసిండు, కడిగేసిండు. ఒక గంట సేపు అయితే డోర్లన్నీ తీసి పెట్టేసి అయితే పక్కన పెట్టేసిండండి, ఆ ఘాట్ అంతా పోవాలని. ఇంకా అమ్మ అయితే అవన్నీ కడగడానికని ఇంటికైతే తీసుకెళ్తుంది. ఇదైతే కార్ షెడ్లో ఉంది కాబట్టి ఇంకా షెడ్లోనే అవైతే సంచులు అయితే అట్లనే ఉంచేసినామండి కార్లోనే. ఇప్పుడైతే ఇంటికి తీసుకెళ్తున్నాం, అవన్నీ వాటర్లో కడిగేస్తామని. ఇంకా అమ్మ ఉన్ను అక్క అయితే ఇవన్నీ వాటర్లో కడిగి ఇట్లా అంచెలలో వేస్తూ ఉన్నారు. ఎందుకంటే అంత దుమ్ము ఉంటది కదా అండి, అవి అసలు చాలా దుమ్ముతోటి అయితే ఉన్నాయి. చూస్తేనే ఎప్పుడైనా మేము ప్రతి ఇయర్ అయితే ఇట్లా వాటర్లో కడిగిన తర్వాతనే ఇంకా నీళ్ళన్నీ ఇట్లా కిందికి జారేటట్టు అయితే ఒక అంచెలో వేస్తాం. తర్వాతనైతే మళ్ళీ ఎండలో ఆరేసి తర్వాత కొంచెం ఆరిన తర్వాతనైతే తొడిమెలు అయితే తీసి ఇంకా అప్పుడైతే ఎండలో ఆరేసి మళ్ళీ అయితే పట్టిస్తామండి. ఇంత ప్రాసెస్ ఉంటుంది ఎండుమిర్చికి. కానీ ఒక 2-3 రోజులు కష్టపడినామా అంటే ఒక ఇయర్ అంతా మనమైతే హ్యాపీగా ఇంట్లో ఇంకా కారపొడి, ఇంట్లో పట్టించిన కారపొడితోటి అయితే మనం ఇంట్లో వంటలు అయితే చేసుకోవచ్చు కదా. కానీ కొంచెం ఇవి ఒక 3 రోజులు అయితే చాలా కష్టం ఉంటుందండి, ఇల్లంతా ఘాటు ఘాటుగా ఉంటుంది. ఇంకా అమ్మ అయితే ఇవన్నీ ఇలాంటి పనులు అయితే అమ్మనే చేస్తూ ఉంటారు, నాకు ఇంట్లో పని ఉంటుంది. కానీ నేనైతే మిర్చి కాడికి అసలు వెళ్ళాను, ఎప్పుడైనా ఒకసారి వెళ్తా. కానీ ఇవైతే అక్క ఉన్న అమ్మ అయితే ఇట్లా అన్ని కడిగి అన్ని ఇట్లా జల్లెడ కాదు కానీ ఇది అంచండి, అంచెలు వేస్తూ ఉన్నారు. ఇప్పుడైతే మళ్ళీ తీసుకెళ్ళి షెడ్లోనే ఆరేస్తామండి, ఎందుకంటే అక్కడనే మాకు ప్లేస్ ఎక్కువగా ఉంటుంది. ఇంకా ఎండ కూడా అక్కడ మంచిగా ఉంటుందండి, తొందరగా ఆరిపోతాయి కాబట్టి ఇంకా అక్కడనే కింద పరదలు వేసేసి ఇంకా మొత్తం ఆ ఎండల్లోనైతే వేసేస్తామండి. ఇంట్లో కుట్టించిన పరదలు ఉంటాయి కదా, ఇంకా మామూలు పరదలు కింద వేసి తర్వాత మీద మంచి వేసి వాటిలలోనైతే ఇట్లా ఎండేస్తాము. ఎప్పుడైనా కూడా మిరపకాయలు అంటే ఇక్కడనే వేస్తూ ఉంటామండి.
ఎందుకంటే ఎండ ఎక్కువగా ఉన్న చోటనే మిర్చి ఎండ పోస్తేనే తొందరగా పట్టియడానికి వీలుంటది కదా. ఇంకా అమ్మ అయితే ఒక 2-3 రోజులైతే ఇదే పని ఉంటదండి ఇంట్లో. ఇంకా మిరపకాయలు, ఇప్పుడు చింతపండు పని, ఎండాకాలం వచ్చిందంటే చాలండి ఇవే పనులు అయితే ఉంటాయి ఇంట్లో. ఇంకా మామిడికాయలు తెచ్చి పచ్చడి పెట్టడం, చింతకాయ పచ్చడి అని, ఇంకా చింతకాయ తీసుకొస్తే చింతకాయ కొట్టడం, గింజలు, ఇంకా ఉల్లిగడ్డలు కొనుకొచ్చుడు. ఎండాకాలం వచ్చిందంటే ఇలాంటి పనులు అయితే ఎక్కువగా ఉంటుంటాయి ఇంట్లో. ఇంకా ఇవైతే అమ్మనే చేస్తూ ఉంటారండి. అమ్మలు అంతే కదా, ఎప్పుడైనా కూతుర్లకు హెల్ప్ చేయడానికే చూస్తూ ఉంటారు. ఇంకా అమ్మ ఇలాంటివి చేస్తూ ఉంటే నేనైతే ఇంట్లో పనులు అయితే చేసుకుంటా ఉంటా. వంట పని కానీ ఇంకా వేరే మగ్గం వర్కులు ఏమన్నా పని ఉంటే చేసుకుంటా ఉంటా, పూజ పని. ఇంకా మార్నింగ్ మార్నింగ్ అంటే ఇంకా మా వారు వెళ్ళేటప్పుడు పని ఉంటుంది కదా, అందుకే టీ పెట్టియడం కానీ టిఫిన్ కానీ. ఇంకా అమ్మ అయితే ఈ మార్నింగ్ 7 వరకే ఇవన్నీ ఆరేసిందండి ఇంట్లో. ఇంకా నీళ్ళలోనైతే అన్నీ కడిగేసింది. చూడండి ఎంత రెడ్గా ఉన్నాయి మిరపకాయలు అయితే, చాలా బాగా నచ్చినాయండి నాకు. కొంచెం రేట్ ఎక్కువ అయినా సరే మంచి కాయలు తీసుకొచ్చుకుంటే ఇయర్ అంతా మనం మంచిగా వంటలు చేసుకోవచ్చు కదా. నాన్ వెజ్లో వండేటప్పుడు అయితే మంచి కారం ఉంటేనే మంచి టేస్ట్ కూడా ఉంటుంది కదా. అందుకోసమే చాలా చోట్ల తిరిగి అయితే చూసి తెస్తాం. ఇంకా ఇంట్లో అక్కడ పని అయితే అయిపోయిందండి. ఇంట్లో పూజ పని ఉంది కదా, అక్కడ కొన్ని మందార పూలు చూపించిన కదా, నేనైతే అక్కడికి కూడా కొన్ని కోసుకొని అయితే వచ్చినా అండి. షెడ్లో కూడా చెట్లు ఉన్నాయి కానీ తాళం వేసి ఉంటది కదా, అందుకే నేను ఎక్కువ వెళ్ళను లోపలికి. ఇంకా పైన వాళ్ళు అయితే కోస్తూ ఉంటారు. ఇక్కడనైతే ఇవి బయట పూసిన పూలు గడప దగ్గరనైతే పెడుతున్నాం. ఎండాకాలం కాబట్టి చెట్లు అస్సలు పూయట్లేదండి. అస్సలు పువ్వులు కొనుక్కొద్దామన్నా మార్కెట్లో కూడా చాలా తక్కువ ఉంటున్నాయట పువ్వులు. ఇదైతే గాంధర్వ పువ్వు అండి. ఇది ఎంతమందికి తెలుసో తెలియదో నాకైతే తెలియదు. ఇదైతే చాలా మంచిదండి. ఇది అమ్మవారికి అయితే చాలా ఇష్టమైన పువ్వు గాంధర్వ పువ్వు అనేది. ఇంకా ఇంట్లో మందార పూలు, ఇవైతే షెడ్లో మందార పూలు అండి. రెడ్ మందార ఎంత రెడ్గా ఉన్నాయి ఈ పూలు. ఇంకా ఇంట్లో కూడా కొన్ని మళ్ళీ గులాబీ పూలు కూడా ఉన్నాయండి. వాటితోటి అయితే ఈరోజు అయితే పూజ చేసుకోవాలి. ముందైతే నేను ఎప్పుడు పూలు కోసుకొని వచ్చినా గడప దగ్గరనైతే పెట్టి గడపకు నమస్కారం చేసుకున్న తర్వాతనే నేను ఇంట్లో పూజ అయితే చేస్తానండి. ఇది ప్రతిరోజు నేను చేసేదండి. ఎందుకంటే ద్వారలక్ష్మి పూజ చేసుకున్నాకనే మనం ఇంట్లో పూజ చేసుకోవాలంటారు కదా, అందుకే ద్వారలక్ష్మి తర్వాత ఇక్కడ ఇంకా ఈశాన్యంలో చేసే రోజైతే ఈశాన్యంలో. ఇంకా నేను ఇవన్నీ చేసేసరికి మా వారైతే ఈరోజు స్నానం చేసి తొందరనే వచ్చేసారు. ఎందుకంటే కార్ లాక్ ఓపెన్ చేయడానికి అని లేచిర్రు కదా, అందుకే ఇంకా తొందరనే వచ్చేయండ్రని పూజ ఇంకా దీపారాధన చేయమన్నా అండి. మొత్తం పూజ ఏం చేయరు కానీ మామూలుగా దీపారాధన చేసి ఒక 2-3 పువ్వులు అయితే దేవుళ్ళకైతే అలంకరణ అయితే చేసిర్రు. అప్పుడప్పుడు వారితోటి చేపిస్తేనే కదా మనకి ఇంట్లో అందరికీ వర్తిస్తుందండి, ఇంట్లో మగవారు పూజ చేస్తేనే.
కానీ వాళ్ళకి వీలు ఉండదు కాబట్టి ఇంకా మనం చేస్తూ ఉంటాం. కానీ ఇంకా వీలు ఉన్నప్పుడు అయితే దీపారాధన అన్న మా వారితో అయితే చేపిస్తూ ఉంటాం. ఈరోజు అయితే మందార పూలతోటి అయితే పూజ అండి. షెడ్లో 4 పూలు అయితే కోసుకొని వచ్చిన. ఇంట్లో ఇంకా ఇవి గంధర్వ పూలు, మందారాలు, గులాబీలు అన్ని పూలతోటి అయితే ఈరోజు అయితే నిండుగానైతే అలంకరణ చేసుకున్నా అండి. ఇంకా మండే కాబట్టి శివయ్యకు కూడా మందార పువ్వుతోటి అయితే అలంకరణ అయితే చేసుకున్నా అండి. అమ్మవార్లను అయ్యవార్లను ఎంత నిండుగా అలంకరణ చేస్తే నాకైతే అంత సంతోషం అనిపిస్తూ ఉంటుంది. మనం పూజ ఎంత చేసుకున్నా ఒక్క పువ్వు పెట్టుకున్నా కూడా మనశ్శాంతిగా చేసుకుంటేనే కదా మనకు కూడా సంతోషంగా అనిపిస్తుంది. ఇంకా అలంకరణే కాదండి, మనం ఎంత నిదానంగా ఎంత మా మనస్సు దేవుడిపై పెట్టి చేస్తున్నాము అనేది ముఖ్యం కదా. ఇంకా మిరపకాయలు తీసుకొచ్చినాం కానీ ఒక 2-3 రోజులు అయితే అదే పని అయితే ఉంటుందండి. అవి ఎండ పోయడం, తీయడం, పట్టియడం. కానీ ఇంకా మా వారిని కూడా కొంచెం బతిమిలాడడం కూడా ఉంటుంది. ఎందుకంటే అవి పట్టించుకురావడానికి మా వారు వెళ్ళాలి కదా, అందుకోసమనే ఇంకా ఒక 2-3 రోజులు అయితే అవి ఎండేసిన తర్వాత ఇంకా మా వారైతే పట్టించుకొస్తారు. ఇంకా పూజ అంతా అయిపోయింది. మళ్ళీ దేవుడి ప్రమిదలన్నీ ఇవి శుక్రవారం శనివారం అండి. ఎందుకంటే ఇవి కామాక్షమ్మ దీపం అంటే నేను ఫ్రైడే రోజు వెలిగించిన తర్వాత ఇవి మండే రోజు తీసిందండి. ఇంకా మా శనివారం రోజు శంకు చక్ర దీపాలను, మండే రోజు ఇంకా కామాక్షమ్మ దీపం ఈరోజు ఏం వెలిగించలేదండి. ఇంకా క్లీన్ చేస్తాను అన్ని తీసేసిన. ఇట్లా వారానికైతే 2 సార్లు అయితే నేను ఇట్లా కామాక్షమ్మ దీపం అయితే క్లీన్ చేస్తూనే ఉంటానండి. మనం ఎంత క్లీన్ చేస్తే అంత నీట్గా కనిపిస్తుంది కదా దీపం. ఇంకా ఇంట్లో పని అంత అయిపోయింది అనే లోపే ఈ మొన్న తీసుకొచ్చిన ఆనియన్స్ బస్తా అయితే అట్లనే ఉందండి. ఇంకా అవన్నీ కూడా సర్దుదామని పూజ పని అంతా అయిపోయింది. మా వారు కూడా వెళ్ళారు. వెళ్ళిన తర్వాతనైతే ఇవన్నీ అయితే సర్దుతూ ఉన్నా అండి. ఇవన్నీ సర్దుతేనే మళ్ళీ కొంచెం ఇల్లు మనం సర్దుకున్నట్టు కూడా కనిపిస్తూ ఉంటుంది కదా అని. ఇంకా మొన్ననైతే 10 kgs అయితే తీసుకొచ్చిన అండి ఆనియన్స్. ఇంకా ఆనియన్స్ మార్కెట్కి వెళ్తే అంతేనండి, ఉల్లిపాయలు, ఇంకా అల్లం వెల్లుల్లి, ఇంకా ఏం తీసుకొచ్చిన, ఎండుమిర్చి తీసుకొచ్చిన, ఇంకా అలాంటివి తీసుకొస్తామండి మార్కెట్కి వెళ్తే. ఆలుగడ్డలు అట్లా కొన్ని ఎక్కువ మనం ఇక్కడికి ఇంటి ముందుకు రాని అన్ని అక్కడనైతే తీసుకొస్తా ఉంటాం మార్కెట్కి వెళ్ళినప్పుడు. ఇంట్లో ఒక పని వెనుక ఒక పని ఇట్లా సర్దుతూనే ఉంటే మనకు కూడా ఇంట్లో కొంచెం పనులు అయిపోయినట్టు, ఇల్లు కొంచెం సర్దుకున్నట్టు అట్లనైతే అనిపిస్తూ ఉంటుందండి. కానీ ఎండలకి ఏం పని చేయాలన్నా కూడా అస్సలు ఏ పని చేయాలన్నా వేడి వేడిగా ఇంట్లో వేడిగానైతే ఉంటుందండి. ఇంకా మేము కిందనే ఉంటాం, అయినా కూడా మాకు అంత హీట్ ఉంటుంది. ఇంకా పైన ఉండే వాళ్ళకైతే బాగా హీట్ వస్తుందట అండి. వాళ్ళైతే ఇంకా మా ఇంటికి వచ్చి వాళ్ళు మీ ఇంట్లోనే చాలా చల్లగానైతే ఉన్నదని వాళ్ళు అంటా ఉంటారండి. కానీ ఇంట్లో ఉండే వాళ్ళకి మనకైతే వేడిగానే అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడైతే ఆనియన్స్ సర్దుడు అయిపోయింది. ఇవన్నీ వెల్లుల్లి కూడా అన్ని సర్దేసిన అండి. ఇంకా అల్లం అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసిన అండి. వెల్లుల్లి ఇవన్నీ అయితే కొంచెం గాలి కారేటట్టు అయితే పెట్టుకోవాలి. ఇవి ఉల్లిపాయలు కానీ ఇంకా వెల్లుల్లి ఆలుగడ్డలు కానీ కొంచెం గాలి ఎక్కువ తగిలే చోటనైతే పెడతా. అందుకే ఇక్కడనే ఫ్యాన్ దగ్గరనే పెడతా ఉంటానండి. ఇంకా మిగిలిన వెల్లుల్లిపాయలు ఉల్లిపాయలు అన్నీ కూడా నేనైతే వేరే బాక్సుల్లో అయితే వేస్తున్నా. మనం ఇంకా అవైతే డైలీ వేసుకోవడానికి వీలు ఉంటుంది కదా, కొంచెం దగ్గరలో అందుబాటులో పెట్టుకుంటా అని మళ్ళీ ఈ డబ్బాలను అయితే వేస్తున్నా అండి. ఇదంతా పొట్టు అయితే మొత్తం ఇల్లు అంతా పోయిందండి. ఇంట్లో బెడ్ల కిందికి అన్నిటికైతే వెళ్ళింది. ఎందుకంటే ఇంకా వేడిగా ఉంది కదా అని నేనైతే ఫ్యాన్ వేసుకొని పని అంతా చేసిన. ఇంకా అన్నిటి కిందికి వెళ్ళిందని మళ్ళీ మొత్తం అయితే ఊడ్చుకొస్తూనే ఉండా అండి. ఇంకా అవన్నీ అయితే ఇక్కడనే పెడతా, ఎందుకంటే ఫ్యాన్ గాలి మంచిగా తగిలే చోట పెడితేనే అవన్నీ ఏం ఖరాబ్ కాకుండానైతే ఉంటాయి. లేకుంటే ఉల్లిపాయలు అయితే అన్నీ స్మెల్ వస్తూ ఉంటాయి కదా, అందుకే ఇక్కడ ఫ్యాన్ కిందనైతే పెడతా ఉంటానండి. మళ్ళీ ఇల్లంతా క్లీన్ చేసుకొని తర్వాత నేనైతే టిఫిన్ టీ అయిపోయిన తర్వాతనైతే ఈరోజు ఇంకా మగ్గం వర్క్ ఈ రోజన్నా కొంచెమన్నా కుడదాంలే అనుకుంటున్నా అండి. రోజు కొంచెం కుట్టడం అవుతుంది, అస్సలు పని అయితలేదు. ఇప్పుడైతే ఇది ఒక నెక్ వర్క్ అయితే అయిపోయిందండి. బ్యాక్ నెక్ చూడండి ఎంత బాగా కనిపిస్తుంది. ఇది సిల్వర్ కలర్ కాబట్టి ఇట్లా పింక్ దానిపైన అయితే బాగా కనిపిస్తుంది. మొత్తం జర్దోసి తోటే కుట్టిందండి. సింపుల్గానే కుడుతున్నా అండి, ఎందుకంటే ఇట్లా జర్దోసి అంటే సింపుల్ వర్కే బాగుంటుంది. పింక్ కలర్ పైన కాబట్టి ఇంకా వైట్ కలర్గా సిల్వర్ కలర్ కాబట్టి బాగా నిండుగా మంచిగానైతే కనిపిస్తుందండి చూడ్డానికి. ఇంకా వీడియో కంటే డైరెక్ట్ లుక్ అయితే బాగుంది. ఇంకా ఇదైతే 3 డేస్ పట్టిందండి నెక్ కంప్లీట్ చేయడానికి. ఎందుకంటే ఇంకా నాకు వీలు కాక మళ్ళీ ఇంట్లో పనులు ఉండి వీడియో పెట్టుకోవడం కోసం ఎడిటింగ్ అని అవన్నీ చేసుకుంటూ ఇంకా ఈ వర్క్ చేస్తున్నా అండి. నైట్ ఒక్కొక్క రోజు 11 వరకు కూడా వర్క్ చేస్తూ ఉంటా. ఇంకా ఇప్పుడైతే స్టార్ట్ చేయాలండి. ఇదైతే ఇంట్లో పని అయిపోయిందంటే ఒక 12 వరకు అయితే స్టార్ట్ చేస్తా అండి. మళ్ళీ 3-4 వరకు అయితే కుడతా ఉంటా మా వారు వచ్చేసరికి. ఇప్పుడైతే ఇంకా 12:30 అట్లా అవుతుంది. ఇప్పుడైతే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. ఇదైతే ఇంత చిన్న నిడిల్ తోటే కుట్టాలండి. జర్దోసి వర్క్ అయితే కొంచెం కుట్టినా కూడా చాలా టైం అయితే పడుతూ ఉంటుంది. అందుకే ఇంత లేట్ అవుతుందండి. మామూలుగా థ్రెడ్ వర్క్ అయితే ఎప్పుడూ అయిపోయేది.
మళ్ళీ ఇంకా నేను మధ్య మధ్యలో కుట్టి ఆపడం వలన కొంచెం లేట్ కూడా అవుతూ ఉంటుంది. ఇంట్లో వంట పని ఉంటుంది. ఇంకా మళ్ళీ ఆ ఎండుమిర్చి కాడికి వెళ్ళి రావాలి ఒకసారి. అమ్మ మళ్ళీ వెళ్ళొద్దామా అవన్నీ, ఇంకా నీళ్ళు కొంచెంగానన్నా ఆరినాయా, మళ్ళీ కొంచెం అటు ఇటు కదిపి రావాలి కదా అని అంటా ఉన్నారు. షెడ్డుకు తాళం వేసి వచ్చినాం కాబట్టి మళ్ళీ వెళ్ళి ఒకసారి వాటినైతే అటు ఇటు అటు వద్దామా అంటుంది అమ్మ. సరే కొంచెం సేపు కుట్టిన తర్వాత వెళ్దామని నేను అన్నా. ఇంకా మళ్ళీ అయితే వెళ్ళినామండి. చాలా ఎండగానైతుందండి. ఇప్పుడైతే 3 అవుతుంది టైము. చూడండి ఎంత ఎండ, ఇట్లా ఇంకా వెలుగు వెలుగులాగా ఉన్నదండి. చూస్తేనే తెలుస్తూ ఉంది కదా ఎంత ఎండగా ఉందో. ఇంకా ఎండలో అమ్మాయినైతే మొత్తం ఇట్లా చేతితోటే అంటా ఉన్నారు. కానీ అన్న అమ్మ ఏదన్నా కట్టె తీసుకొని కట్టెతోటి అను అంటే ఇంకా మా అమ్మ విననే వినదండి. ఇంకా అట్లనే అంటా ఉన్నారు. కాసేపు ఒక 5 మినిట్స్ ఎండలో నిలబడినా మనకి ఎలానో ఉంటుందండి. ఇంకా ఎండలో వర్క్ చేసేటోళ్ళకైతే చాలా ఇబ్బంది అయితే ఉంటుంది అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడనే ఉంటుందండి మా కారు, లోపల అయితే పెట్టేసిరండి అంత క్లీన్ చేసి మళ్ళీ. ఇదైతే కార్ షెడ్ ఇక్కడనే ఉంటుందండి ఎప్పుడైనా కార్ అయితే. ఇవన్నీ అయితే దాదాపుగానైతే ఆరిపోయినాయండి. ఇంక ఈవినింగ్ అయితే కొన్ని అయితే తొడిమెలు తీద్దాం అనుకుంటున్నాం. ఒక 6:30 6 వరకు అట్లా అయిపోతే కొంచెం తొడిమెలు తీసుకుంటే ఒక 2 డేస్ పడుతుంది కాబట్టి ఈవినింగ్ రేపు మార్నింగ్ తీద్దాం అనుకుంటున్నాం. ఇంట్లోకి వచ్చినానండి, ఘోరంగా చెమటలు అయితే వచ్చినాయి. అంత వేడి అనిపిస్తుంది బయటకు వెళ్ళి వచ్చేసరికి. నాకే అంత కళ్ళు తిప్పినట్టు అయితే అనిపించినాయి అండి. ఇంకా అమ్మ అయితే మొత్తం ఇంకా చేతితోటే అనింది. ఇప్పుడైతే 6 అవుతుందండి టైము ఈవినింగ్. ఇంకా మళ్ళీ వచ్చినామండి. అవన్నీ ఇంకెత్తాలి కదా, మొత్తానికైతే ఆరిపోయినాయి. ఇట్లనైతే చుంచితేనే మొత్తం విరిగిపోతుందండి, పట్టించేటట్టే అయిపోయినాయి అంటుంది అమ్మ అయితే. ఇంకా వీటిని అయితే ఇప్పుడైతే కొన్ని తొడిమెలు తీద్దాం అనుకుంటున్నాం. ఇంకా మిరపకాయలు అంటేనే ఇయర్కి అంతా సరిపోయాన్ని పట్టించుకోవాలి కాబట్టి ఒక 2-3 రోజులు పని అయితే కంపల్సరీగా ఉంటుందండి. ఇంకా లేదు అంటే మనం షాపుల్లో తీసుకొస్తే ఇంత బాగుండదు కదా, పొడి కూడా మంచిది కాదంటారు కాబట్టి ఇంకా అన్నీ కావాల్సినంత మనం తీసుకొచ్చుకొని ఇట్లనైతే తొడిమెలు తీసి పట్టించుకుంటేనే మంచి టేస్ట్ అయితే ఉంటుందండి. ఇక్కడనైతే నేను అమ్మ అయితే తీస్తూ ఉంటే ఇంకా మా ఆంటీ కూడా వచ్చారు. తను కూర్చో అంటే కూడా ఏ నేను కూడా తీస్తారా కొన్ని అని ఇంకా మాట్లాడుకుంటూ కాసేపు అయితే అట్లా కూర్చొని అయితే తీసుకున్నామండి. ఇట్లనైతే అందరం ఒక దగ్గర కూర్చుంటే ఏదో ఒక పని అయితే చేసుకుంటూనే ఉంటాం. మేము ఇంటి దగ్గర వాళ్ళం అందరం అంతేనండి. ఇట్లనైతే ఇక్కడనే తీస్తే మనకు కూడా ఇంట్లో ఘాట్ అనేది ఉండదు కదా అని ఇక్కడనే తీసి ఇక్కడనే ఎండ పోస్తామండి. ఇంటి దగ్గర అంత ఘాటు ఉంటుంది కాబట్టి అని.
ఇంకా పిల్లలు వచ్చేసరికి పనులన్నీ అయితే కంప్లీట్ చేసుకోవాలండి హాలిడేస్కి వచ్చేసరికి. ఎందుకంటే మళ్ళీ వాళ్ళు వచ్చిందంటే ఇల్లంతా ఇంకా ఘాటు ఘాటుగా ఉందంటారు. అందుకే ఇలాంటి పనులు పిల్లలు లేనప్పుడు చేసుకుంటేనే మంచిది కదా. అందుకే ఇవైతే ఇట్లనైతే చేసినామండి. ఈరోజైతే చిన్నగానైతే మీకైతే వ్లాగ్ అయితే షేర్ చేసిన అండి. ఇంకా మీరు ఎలా పనులు చేసుకున్నారో నాకైతే కామెంట్లో తెలియజేయండి. ఇంక ఈ మిరపకాయలు వచ్చేసి అయితే కిలోకి అయితే 140 పడిందండి. మంచివి కావాలంటే కొంచెం రేట్ ఎక్కువనే పెట్టాలండి. ఈరోజు ఇంతే బ్లాగ్ అండి. ఈ బ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతేనండి, బాయ్.